మనం దర్శి నియోజక పరిధిలో ఉన్నాము. ఇక్కడ వైఎస్ఆర్సిపి పార్టీ అభ్యర్థిగా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు బరిలో ఉన్నారు. అలాగే టీడీపీ పార్టీ నుంచి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు బరిలో ఉన్నారు. వీరిలో ఎవరు వస్తే దర్శి నియోజకవర్గం అభివృద్ధి జరుగుతుంది, అలాగే ఇక్కడ ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం చేసిన సంక్షేమ కార్యక్రమాలు ఎలా ఉన్నవి, టీడీపీ ప్రభుత్వం ఇచ్చే హామీలు ఏ విధంగా ఉన్నాయి, వీరిలో ఎవరు వస్తే బాగుంటుందో ఇక్కడ దర్శి నియోజకవర్గ ప్రజలను అడిగి తెలుసుకుందాం. మీది ఇదే ఊరా సార్?
మాది ఇదే ముండ్లమూరే, ముండ్లమూరు మండలం.
ముండ్లమూరా సార్? మండలం. ఈ ముండ్లమూరులోకి ఎమ్మెల్యే ఎవరు సార్?
ఎమ్మెల్యే ఇంతకుముందేమో బూచేపల్లి, ఇప్పుడు ఎవరు లేరు, ఇప్పుడు ఎవరు లేరు.
ఇప్పుడు ఎవరు? బూచేపల్లి కాదు కదా సార్ ఇంతకుముందుకు ఎమ్మెల్యే
మద్దిశెట్టి వేణుగోపాలు
మర్చెట్టి వేణుగోపాల్ ఎలా చేసింది సార్ ఇక్కడ పాలన?
బా బాగానే చేశాడు, అంతవరకు బాగానే చేశాడు కొంతవరకు.
ఇప్పుడు ఇప్పుడు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి వైసీపీ టికెట్ ఇచ్చింది కదా సార్, ఎలా ఉంటుంది సార్ ఇప్పుడు?
ఇలా బా పోటీలు బాగానే ఉంటాయి, బాగానే ఉంటాయి.
ఇప్పుడు లక్ష్మి గారికి
లక్ష్మి గారికి ఇబ్బంది ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు.
ఇబ్బంది? ఇక్కడ డెవలప్మెంట్ ఎలా ఉంది జరిగింది సార్ ఈ ఊళ్ళో?
ఏం జరగలే, ఏం జరగలే.
ఏం జరగలేదా? మంచిగా చేసినట్టుగా
వాళ్ళు ఇసుక తోలుకున్నారు, పోయినారు, వాళ్ళు డబ్బులు మద్దిశెట్టి. ఏం జరగలే ఇక్కడ, అసలు రూపాయి కూడా జరగలే.
ఏం జరగలేదా? ఇప్పుడు గుట్టిపాటి
ఎక్కడ రోడ్లు లేదు, ఏమీ లేదు, అసలు ఏం లేదు. మద్ది చెట్టుగా రూపాయి పని చేయలే ఎక్కడ.
ఎంపీ గారు సార్
ఎంపీ గారు పర్వాలేదు కొంచెం ఒక రకంగా, మాకే శ్రీనివాసరెడ్డి పర్వాలేదు.
శ్రీనివాసరెడ్డి గారు, ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ గారు పోటీ చేస్తారు సార్ ఇక్కడ, ఎలా ఉంటుంది సార్?
అవును, కష్టం అయ్యేదానికి ఆయన కష్టం అయ్యారు.
ఎవరికి ఎక్కువ ఉంటుంది సార్? శ్రీనివాసరెడ్డి గారికి.
శ్రీనివాసరెడ్డిగా ఉంటుంది అంతా చుట్టాలు.
శ్రీనివాసరెడ్డి ఇక్కడ ఎమ్మెల్యే ఎవరికి అవకాశాలు ఎక్కువ ఉంటుంది సార్? ఇక్కడ ఎమ్మెల్యేగా ఎవరికి ఉంటుంది?
ఇక్కడ ఇక్కడ లక్ష్మి గారికి ఉంటుంది, లక్ష్మి గారికి ఉంటుంది.
లక్ష్మి గారికి ఉంటుందా, శివప్రసాద్ రెడ్డి గారికి ఉంటుందా? లక్ష్మి ఇప్పుడు సిద్ధరావులు గారు ఏమన్నా ఇండిపెండెంట్గా పోటీ చేస్తే ఎలా ఉంటుంది సార్?
అసలు ఏరు ఇక్కడ, వాడు మోసం చేశాడు, ఏరు
మోసం చేశారు. ఏం మోసం చేశారు సార్?
ఏదో చేశాడు అందరికీ తెలుసు.
విమానం ఫ్యాక్టరీ తీసుకొస్తున్నాడు, విమానం వస్తుంది, ఫ్యాక్టరీలు పరిశ్రమలు అన్నాడు.
యాడికి ఆయన తీసుకొచ్చేది, ఆయన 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 చూసుకోమను, ఆయన నన్ను చూసుకోమను, భయపడిపోకముందు ఆయన అతడు
ఈ పరిశ్రమలు వచ్చాయి సార్ ఇక్కడ పరిశ్రమలు.
సిద్ధారాఘరావు చేసి బాగా చేశాడు. ఇప్పుడు
మరి ఇప్పుడు సిద్ధరావులు పోటీ చేస్తూ ఉంటుంది
ఎద్దు గట్టిగానే ఉంటుంది, ఎద్దు ఆయన బాగానే ఉంటుంది. రాడుగా, రాడు అంతే.
ఎందుకు? అంతే అంటారా? ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది సార్, జగన్మోహన్ రెడ్డా చంద్రబాబు నాయుడా?
ముఖ్యమంత్రి మాకు జగన్మోహన్ రెడ్డి బాగుంటుంది.
అదేంది మళ్ళీ ఇక్కడ ఎమ్మెల్యేను
ఇప్పుడు నువ్వు అడిగేదానికి సమాధానం జగన్మోహన్ రెడ్డి ఎందుకు బాగుంటుంది? మాకు చంద్రబాబు నాయుడు కావాలా,
చంద్రబాబు నాయుడు. ప్రైమ్ మినిస్టర్ అయితే బాగుంటుంది సార్, మోడీ వాళ్ళు.
మా మోడీ కావాలా?
ఓకే,
ఎక్సలెంట్, మంచిగా ఉంది, మంచిగా ఉంది, ఎక్సలెంట్గా.
మంచిగానే చేస్తుందా? ఏమేం చేస్తారు సార్?
ఎవరు బూచేపల్లి గారా? అప్పట్లో కాలేజీ తెచ్చిండు, తర్వాత సబ్ స్టేషన్ తీసుకొచ్చిండు బూచేపల్లి. వాళ్ళ నాన్న ఉన్నప్పుడు సుబ్బారెడ్డి, వాళ్ళు వైఎస్ఆర్ అయితే మటుకు దర్శిలో మటుకు ఎక్సలెంట్ సార్. అది దాని గురించి ఇబ్బంది ఏం లేదు.
ఇప్పుడు ఇప్పుడు టీడీపీకి వెళ్ళి లక్ష్మి గారు పోటీ చేస్తారు, గొట్టిపాటి లక్ష్మి గారు.
ఆమె ఎవరికి తెలియదు లేదు,
వాళ్ళ తాతగారు, వాళ్ళ తండ్రి గారు.
వాళ్ళంతా మోటార్ నియోజకవర్గంలో ఉన్నప్పుడు తెలుసు అంతే, అర్థమైంది. ఇప్పుడు ఈమె కొత్తగా ఈమె ఎక్కడో ఊరిచ్చి నర్సయ్య కూతురని ఓకే కాదంటలా, కానీ ఎవరికి పబ్లిక్ సిటీలో తెలియదు ఆమె అసలు. ఇంకా నర్సయ్య అన్న అయితే ఓకే తెలుసు కొంచెం, స్టాండర్డ్గా ఉండొచ్చు ఏమో చెప్పలేం.
తెలియదంట సార్.
కానీ లక్ష్మి అంటే కొత్తగా వచ్చింది కాబట్టి ఆ మేడం గారిని మొత్తం వచ్చినాయి సార్.
ఇక్కడ సంక్షేమ పథకాలు అందరికీ వచ్చినాయి సార్? ఇక్కడ మొత్తం వచ్చినాయి, ప్రభుత్వం బాగానే చేస్తుంది సార్.
ప్రభుత్వం బా మిరపతోట పోతే నేను పా పాతిక వేలు కౌలుకు తీసుకున్నా పొలము, అర్థమైందా? మిరపతోట పోయింది నాది.
అవును,
మళ్ళీ జగను నాలుగు లక్షలు ఎంతో ఎకరానికి వేసారు వాళ్ళకి.
నష్టపర
రైతుకు కూడా మంచి అభివృద్ధి చెందింది. వాళ్ళ పేదోడికి ఇచ్చింది వాళ్ళ సంక్షేమ పథకాలు తప్పితే ఏం లేదు. రైతే మిలుగు మిగులుగా ఉన్నాడు జగన్ పాలన.
ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ మంచిగా మంచిగా పనిచేస్తుంది సార్. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు బాగుందా?
ఎక్సలెంట్.
పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ప్రభుత్వం బాగుందా?
పంతొమ్మిది నుంచి ఇప్పుడు దాకా బాగుంది.
ఇప్పటిదాకా బాగుందంటారా? ఇక్కడ
పద్నాలుగు సంవత్సరాలు ఏం బాగలేదు సార్ వాస్తవంగా, రియల్ లేదు.
బాగాలేదంటారా? ఇక్కడ ఎంపీ ఎవరు వస్తే బాగుంటుంది సార్ ఇక్కడ?
ఇప్పుడు మాకు ఎంపీగా వేసిందే
భాస్కర్ రావు కావాలన్నా శ్రీనివాసరెడ్డి కావాలన్నా?
అది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సార్.
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావాలంటారా? ఇది ఏ ఊరు సార్ ఇది?
ముండ్లమూరు అండి.
ముండ్లమూరులో ఎమ్మెల్యే ఎవరు సార్ ఇక్కడ?
ఇక్కడ అంతకుముందు మద్దిశెట్టి అండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే బూచేపల్లి గారికి టికెట్ ఇచ్చారు వైసీపీ, టీడీపీకి లక్ష్మి గారికి ఇచ్చారు.
వైసీపీకి వెళ్ళి ఇచ్చారు, లక్ష్మి గారికి ఇచ్చారు.
ఇద్దరు ఇద్దరికి ఓవర్ ఫైట్ జరుగుద్ది.
అంతకుముందుకు వైసీపీ ప్రభుత్వం బాగా చేసింది, ఇప్పుడున్న ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం బాగా చేసిందా, టీడీపీ ప్రభుత్వం బాగా చేసిందా?
అంటే జనాలకైతే లబ్ధి చేకూర్చాడు కానీ డెవలపింగ్ అయితే లేదు.
అంటే జనాలకు ఎవరు సార్?
జగన్ గారు చేశారు చేశారు కొన్ని, కాకపోతే అభివృద్ధి అయితే ఏం చేయలే ఏ ఎమ్మెల్యే.
సంక్షేమ సంక్షేమ పథకాలు బాగా వచ్చినాయి అంటారు. ఇక్కడ అందరికీ అమ్మఒడి పథకాలు అందరికీ అందరికి మొత్తం అందరికి వచ్చి ఓన్లీ వైసీపీ కార్యకర్తలకైతే ఏం రాలేదు, అందరికి వచ్చినాయా?
అన్ని అన్ని పార్టీల వాళ్ళకి వేసారు, లేదు అందరికి వేసారు వేసారు.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, ఇప్పుడు ఎవరికి అవకాశాలు ఎక్కువ ఉంటుంది, టీడీపీ వైసీపీ?
టీడీపీ వైసీపీ రెండు గట్టిగా పోటీ ఉంటాయండి. ఇక్కడైతే గట్టిగా పోటీ ఉంటుంది దర్శిలో అయితే ఈసారి గట్టిగా పోటీ ఉంటుంది.
ఇప్పుడు ఈ అమ్మాయి కొత్తది కదా డాక్టర్
కొత్తదైనా వాళ్ళ తాతగారి ఇమేజ్ ఇక్కడ ఉందండి. ఇప్పుడు అంతకుముందు చేసిపోయాడు, అతను మంచి వ్యక్తి హనుమంతరావు గారు.
ఏ హనుమంతరావు గారా,
ఆల్రెడీ వాళ్ళ నాన్నగారు ఎమ్మెల్యేగా చేసి వెళ్ళారు.
నరసారావు గారు,
ఆల్రెడీ రవికుమార్కి గుడ్ నేమ్ ఉంది ఇప్పుడు. వాళ్ళ వాళ్ళ పే వాళ్ళు గొట్టిపాటి వాళ్ళు అంటే ఒక అభిమానం ఉంది జిల్లాలో.
జిల్లాలో అభిమానం ఉందా? ఎంపీకి ఎవరు వస్తే బాగుంటుంది సార్ ఇక్కడ?
ఎంపీ అంటే లోకల్గా అయితే ఇప్పుడు మాగుంటకే ఇమేజ్ ఉంటుందండి.
మాగుంట శ్రీనివాస
అంటే అతను బయటోడు కాబట్టి అంత ఆసక్తి చూపించట్లే అది.
భాస్కర్ రెడ్డికి చూపించలేదంట. ఫైనల్గా ఇక్కడ సీఎం ఎవరైతే బాగుంటుంది, చంద్రబాబు నాయుడా జగన్మోహన్ రెడ్డా?
అంటే ఎవరైనా కావచ్చండి, మనము మంచి చేసి ఓట్లు వేస్తారు. ఇక్కడ రెండు ఫోర్ అవర్ జరుగుద్ది ఫైట్ అవుతుంది, ఎవరు గెలుస్తారు మనం చెప్పలేము.
ఎవరు అంతే అంటారా?
అది
మీదెక్కడ తమ్ముడు?
మాది ఈ ఊరే, ఈ ఊరే.
ఈ ఊళ్ళు ఎట్లా చేసిండు ఎమ్మెల్యే గారు పాలన?
ఎమ్మెల్యే గారి పాలన అవినీతి పాలనగా ఉన్నది, అవినీతి పాలనగా ఉంది, అవినీతే ఉంది.
మొత్తం అవినీతే ఉందా? ఇప్పుడు అభివృద్ధి కావాలంటే మరి ఎవరు కావాలి?
అభివృద్ధి కావాలంటే
ఇప్పుడు అభివృద్ధి కావాలంటే ఎవరు కావాలి? సీఎంగా జగన్మోహన్ రెడ్డి కావాలన్నా చంద్రబాబు నాయుడు కావాలన్నా?
ఎవరి అభిమానం వాళ్ళకు ఉంటుంది కదా. అది
నేను అభిమానం గురించి చెప్తా, అభివృద్ధి కావాలంటే ఎవరు కావాలి?
అభివృద్ధి కావాలంటే అంటే
ఇప్పుడు అవినీతి చేసినా మీరే అన్నారు, మరి అవినీతి చేయకుండా వచ్చిన నాయకుడు ఎవరు ఇక్కడ?
నేను చెప్తున్నాను కదండి, ఇప్పుడు
చెప్పండి.
మద్దిశెట్టి గారు వైసీపీ వాళ్ళకి కూడా మద్దిశెట్టి.
ఒక ఎమ్మెల్యే చేశారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలన్నీ ప్రతి పేదలకు, నాయకులకు అనేది అందకుండా ప్రతి ప్రజలకు, పేదవాళ్ళకి అందింది. దానికి నేను ఒప్పుకుంటాను.
ఓకే.
అది
విద్యా వాలంటీర్ వ్యవస్థ ఎట్లా ఉంది ఇక్కడ?
వాలంటీర్ వ్యవస్థ బాగానే చేశారు.
గవర్నమెంట్ స్కూల్స్ ఎలా ఉన్నాయి?
డెవలపింగ్ బాగా ఉంది. అప్పటికి ఇప్పటికి ప్రతి బెంచ్ నుండి ఫ్యాన్ల వరకు బాగా పిల్లలకి సంక్షేమ పథకాలు ప్రతిదీ అందింది. విద్యా దీవెన కానీ వసతి దీవెన కానీ అవన్నీ బాగా చేశాడు. అది
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్నా, ఇప్పుడు శివప్రసాద్ రెడ్డికి అవకాశాలు ఉంటాయా, లక్ష్మి గారికి అవకాశం ఉంటుందా?
అంటే నాకు తెలిసినంతవరకు పెద్దవాళ్ళతో అయితే నాకైతే అంత లేదు అనుభవం. నాకున్న అనుభవం ప్రకారం అయితే ఉన్నది శివప్రసాద్ రెడ్డి గారు ఏంటంటే లోకల్ అభ్యర్థి కాబట్టి అతను బాగా కష్టపడుతున్నాడు. మూడు నాలుగు నెలల నుంచి అతను గెలుస్తాడని అభిప్రాయం నాకు ఉంది. అది
ఎంపీగా ఎవరు వస్తే బాగుంటుంది? మాగుంటనా భాస్కర్ రెడ్డి గారా?
భాస్కర్ రెడ్డి అంటే నాన్ లోకల్ కదండి, లోకల్ మాగంటి శ్రీనివాసరెడ్డి గారు కదా, ఇతను నాన్ లోకల్.
నాన్ లోకల్ అంటారు. ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అభివృద్ధి ఎక్కువ జరిగిందా, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు ఎక్కువ అభివృద్ధి జరిగిందా?
అదే మనకు తెలియదండి.
మీది ఇక్కడేనా సార్? మీది ముండ్లమూరు మండలమేనా?
ఆ! మాది ముండ్లమూరు మండలం. ముండ్లమూరు. హ్మ్.
ఎమ్మెల్యే గారి పాలన ఎలా ఉంది సార్ ఇక్కడ?
ఎమ్మెల్యే అంటే చేసింది ఏం లేదు అభివృద్ధి. మామూలుగా ఈ అమ్మఒడి ఈ పట్టమే కానీ అభివృద్ధి అయితే చేసింది ఏం లేదు.
అభివృద్ధి ఏం లేదా?
ఆహా!
సంక్షేమ పథకాలు అన్నీ ఇస్తుంది కదా సార్.
అవును. ఏసిండు. ఏసినా మనకి ఇప్పుడు మాకు పదివేలు ఏత్తండు. ఆ వారం కరెంట్ బిల్లు ఆరు వందలు నెలకు ఆరు వందలు సరిపోయా? ఇప్పుడు మాకు పదివేలు వేసినా నెల నెల వచ్చాక ఆరు వే ఆరు వందలు కరెంటు బిల్లు వేస్తున్నా. అంతకుముందు వచ్చేది చంద్రబాబు ఉన్నప్పుడు వచ్చేది నూట యాభై, ఇవాళ ఆరు వందలు వస్తుంది కరెంటు బిల్లు.
ఇక్కడ సాగుకు తాగునీరు ఎలా ఉంది సార్ ఇక్కడ?
తాగునీరు సాగునీరు బాగానే ఉంటుంది మాకు ఇప్పుడు బాగానే ఉంటుంది.
ఇక్కడ పంటలు బాగానే పండుతాయి సార్. ఇక్కడ ఏమేమి పంటలు పండుతాయి సార్ ఎక్కువ?
ఆ, పంటలు బాగానే ఎక్కువ వరి, మిరప.
మిరప.
ఆ,
మిరపకు సార్ రేట్ ఎట్లా ఉంది సార్? మంచిగా వలుకుతుందా?
రేటు ప- పద్దెనిమిది వేలు, రెండు వేలు, ఇరవై వేలు దాకా ఉంది.
మంచిగానే ఉందా సార్?
ఆ, కొంతమందికి లాభాలు ఉన్నాయి, కొంతమందికి నష్టాలు ఉన్నాయి.
నష్టాలు ఉన్నారా లాభాలు ఉన్నారా రైతులు? నష్టాలు ఉన్నాయి. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, ఇప్పుడు గొట్టిపాటి లక్ష్మి గారికి అవకాశం ఉంటుందా, శివప్రసాద్ రెడ్డి గారికి అవకాశం?
ఆ, ఆ. ఏదైనా tight position, tight position.
Tight position ఏమంటారా?
ఆ,
ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు బాగా చేశాడా?
ఆ.
రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు బాగా చేసాడా?
చంద్రబాబు బాగా చేసిన అభివృద్ధి.
ఇప్పుడు ఏం అభివృద్ధి ఏం జరగదు అంటారు సార్?
ఆ, అభివృద్ధి ఏం లేదు, అలా ఓన్లీ డబ్బులు వేయటమే కానీ అభివృద్ధి అనేది లేదు.
ఇక్కడ ఇక్కడ స్కూల్ ఇక్కడ గవర్నమెంట్ స్కూల్స్ కానీ హాస్పిటల్స్ కానీ కాలేజీలు కానీ ఎలా ఉన్నాయి సార్ ఇక్కడ?
ఆ.
ఏమైనా అభివృద్ధి జరిగినాయి అప్పటికిప్పటికి?
అభివృద్ధి అప్పుడు జరిగినాయి కానీ ఇప్పుడు ఏం లేదు.
గవర్నమెంట్ స్కూల్స్ బాగానే ఉన్నాయని చెప్తారు కదా సార్, ఇంగ్లీష్ మీడియం.
అవును, అప్పుడు చేసినాయి కదా సార్, ఇప్పుడు చేసినాయి కదా కదా.
ఇప్పుడు చంద్రబాబు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాతనే చేసినామని చెప్పుకుంటారు కదా ప్రభుత్వం.
కాదు కాదు, అప్పుడు చేసినాయి. ఇప్పుడు అమ్మబడి అవి వేసినారు. అది విద్యా వాలంటీర్లో వాలంటీర్లో పది మంది ఉంటే ఇద్దరు బాగా చేసినారు, కొంతమంది చేసింది లేదు, ఏం లేదు.
ఈ విద్యా వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉంది సార్ ఇక్కడ? వాలంటీర్ వ్యవస్థ ఏం లేదంటావా?
ఆహా.
వ్యవస్థ మంచిదా
వ్యవస్థ అంటే అది చెప్పేది కాదు అది.
చెప్పేది కదా.
ఆహా.
ఇక్కడ అప్పుడు భూములు తీసుకున్నారు కదా సార్, యాభై ఎకరాల దాకా భూములు తీసుకుంది గవర్నమెంట్, పరిశ్రమలు తీసుకొస్తానని ఏమన్నా తీసుకొచ్చింది సార్ ఇక్కడ?
ఆ. పరిశ్రమలు అయితే ఏడా లేవు.
ఇప్పుడు కదా, అప్పుడు టీడీపీ ప్రభుత్వంలో
టీడీపీ ప్రభుత్వంలో కొన్ని వచ్చినాయి కదా, ఆ వచ్చినాయి కూడా ఇప్పుడు బాయా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఏడ ఉన్నాయి సార్?
ఆ పరిశ్రమలు పోయినాయా ఇక్కడ మీ లోకల్కి ఇక్కడ?
మా లోకల్లో ఏం లేవు పరిశ్రమలు.
ఓకే సార్. ఇదే ఎవరన్నా మీది?
ఈ ఊరే ఈ ఊరే
మీ ఎమ్మెల్యే ఎవరు సార్ ఇక్కడ? మీ ఎమ్మెల్యే ఎవరు?
బూచేపల్లి.
ఆ?
ఇప్పుడు ప్రజెంటా కాబోయేదా?
అన్- ఇంతకుముందుకున్న ఎమ్మెల్యే ఎవరు?
మద్దిశెట్టి మద్దిశెట్టి వేణుగోపాల్.
ఆ? ఆ, వేణుగోపాల్ గారు ఎలా చేస్తారు ఇక్కడ?
ఏం లేదు, ఏం లేదు.
ఆ? ఆ, ఇప్పుడు బూచేపల్లి పోటీ పోటీ చేస్తుంది కదా సార్ శివప్రసాద్ రెడ్డి, ఎలా ఉంటుంది ఇక్కడ?
చేస్తాను, బాగానే ఉంటుంది, బాగానే ఉంటుంది.
ఆ? ఈ ఈ లక్ష్మి గారికి
అది కొత్త కదా, మనకేం తెలుసు వారు కొత్త కదా.
ఆ? వాళ్ళ తాత చేశారు, వాళ్ళ తండ్రి చేశారు, వాళ్ళ బాబాయ్ చేస్తున్నారు,
బాబాయ్ తాతలు అంటే మార్టూరులో అది చేతి దశలు మేము చేయలేదుగా.
చేయలేదంటారా? ఇప్పుడు ఇక్కడ వైసీపీ గవర్నమెంట్లో సంక్షేమ పథకాలు అన్నీ వచ్చినాయి సార్ ఇక్కడ, అమ్మ ఒడి గిట్లా ఆ?
వచ్చినాయి, అందరికీ వచ్చినాయి. కాదు టీడీపీ అంటే వచ్చినా రాలేదంటారు అది.
ఆ, అందరికి వచ్చినాయా?
వచ్చినాయి వచ్చినాయి.
ఆ, ప్రతి ఒక్కరికి. ఆ, ఇప్పుడు రోడ్లు కానీ వాటర్ సౌకర్యాలు ఎలా ఉన్నాయి సార్ ఇక్కడ మీ మండలంలో?
వాటర్ బాగానే, రోడ్లు కాంచి కొంచెం ఇబ్బందిగా ఉంది, అంతే ఏం లేదు.
అంత ఏం లేదంటారా? ఇక్కడ ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఏమైనా దొరుకుతున్నాయా సార్ ఇక్కడ ఏమన్నా?
ఏమంటే ఏమండి దొరకడానికి
ఇక్కడ అప్పుడు టీడీపీ గవర్నమెంట్ పరిశ్రమలు తీసుకొస్తానని చెప్పారు కదా సార్, అయ్యి ఆ.
ఆడ తెచ్చిన పరిశ్రమలు పర్యటన శ్రమలు ఏం లేదు.
ఆ. ఏ- ఏమి లేవా సార్? ఆ, ఇప్పుడు ఉమ్.
ఇప్పుడు నేను చెప్పాను, వైఎస్ గవర్నమెంట్ పనితేనేమో శ్రీలంక అయిద్దానే, ఇప్పుడు చంద్రబాబు అయితే పాకిస్తాన్ అయిద్దా?
ఆ. ఆ.
ఇద్దరు ముగ్గురు కనమాట ఓపిక చేసుకొని.
ఆ. ఆ.
మరి ఇప్పుడు ఓపిక ఉంది,
ఏంటిది ఏంటిది?
ఒక్కొక్కరు ముగ్గురు కనమాట.
ఆ. ఆ.
మరి అది ఓపిక కాదు కాంటానికి ఇప్పుడు ఏరుకాడ
ఓకే ఓకే, అది అది ఓకే. కానీ ఇక్కడ అభివృద్ధి సంక్షేమ పథకాలు అయితే బాగానే వస్తున్నాయి అంటారు సార్?
అది అతనే రోడ్లు కూడా కాదు ఇబ్బంది.
రోడ్లు ఇబ్బంది ఉన్నాయి. ఇప్పుడు ముఖ్యమంత్రి ఎవరు వస్తే బాగుంటుంది, చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి?
జగనే
వాడు వైసీపీ
రెండు వేల పద్ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అభివృద్ధి జరిగిందా? పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా అభివృద్ధి జరిగిందా?
నేను చెప్పురా.
రెండు వేల పద్దెనిమిదికి పరిశ్రమలు వచ్చినాయి వాస్తవం.
ఆ.
రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పుడు దాకా పరిశ్రమలు రాలా, జనాలు డబ్బులు వచ్చినాయి, అది లెక్క.
జనాలు డబ్బులు వచ్చినాయి అంటావా? ఇప్పుడు ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది సార్?
జగనే
జగన్ కావాలంట. ప్రైమ్ మినిస్టర్ ఎవరు కావాలి సార్?
మోడీ ఇంకా మొన్న నుంచి కూడా వస్తున్నాగా.
మోడీ కావాలి. ఇక్కడ ఎంపీ ఎవరు వస్తే బాగుంటుంది సార్? ఇక్కడ ఇక్కడ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి.
ఎవరు? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి.
చెవిరెడ్డి భాస్కర్ వస్తే బాగుంటుంది అంటారు. ఇక్కడ మీ ఎమ్మెల్యే గారి పాలన ఎలా ఉంది సార్ ఇక్కడ?
ఎమ్మెల్యే గారి పాలన మాకైతే తెలియదు. వాళ్ళు రెండు వర్గాలు పడ్డాయి కాబట్టి మాకు పెద్ద ఏం చేసింది లేదు, ఏం లేదు.
మీ మండలానికి ఏం చేయలేదా?
ఏం చేసినా ఆ సచివాలయాలు సగం సగం కట్టి వదిలేశారు, ఇంకంతే, ఇంకేం చేయలే.
ఆ.
ఎవరినైనా కానొస్తుందిగా.
ఇక్కడ రోడ్డు ఎట్లున్నాయి సార్? రోడ్లు కానీ అభివృద్ధి కానీ ఎలా ఉంది ఇక్కడ?
తాళ్ళు రో రోడ్లు అసలు అసలు ఏం పని చేయలే, జీరో.
ఆ. రోడ్లు బాగున్నాయి బాగాలేవా?
రోడ్లు బాగున్నాయి అప్పుడు వేసినాయి కదా సిమెంట్ రోడ్లు అన్నీ. ఇంక కొత్త చూపిమాండి, ఎవరినైనా చూపిమాండి.
ఇంకేమి రాలేదా ఇక్కడ? జగన్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిది సంక్షేమ పథకాలు అన్నీ అందరికీ వస్తున్నాయి సార్ ఇక్కడ?
ఆశా డబ్బులు వారికి ఇవ్వటం పెద్ద తప్పు ఫస్ట్.
ఉమ్, ఉమ్,
సంక్షేమ పథకాలు అనొద్దు. అప్పు చేసి అరవై ఐదు రూపాయలు ఉండేది నూనె ప్యాకెట్, ఇప్పుడు వంద.
ఉమ్, ఉమ్.
దాని గురించి కాదు, వారికి ఇవ్వటం ఎవరైనా తప్పే.
పేదలకు ఇస్తే మాకు మంచిదని వాళ్ళు
అసలు పేదలు అనబాకు, పని చూపిస్తే పేదలైన పై పైకి వస్తారు. కానీ పేదలు పేదలు అంటే అట్ట వాళ్ళకు ఉపాధి, వైద్యం, విద్య అన్నిటికంటే ముఖ్యమైనది, ఇంకేది కాదు నా దృష్టిలో.
సబ్సిడీ ఇవ్వాలంటారా? వైద్య విద్య ఫ్రీగానే ఇస్తారు కదా సార్?
ఫ్రీగా ఆడ హాస్పిటల్లో డబ్బులు ఇస్తే ఫ్రీగా ఇస్తారు, ఏడ పాతిక లక్షల కార్డులు ఇస్తే సరిపోదు.
ఆ. ఇక్కడ హాస్పిటల్ సౌకర్యాలు ఎలా ఉన్నాయి సార్ మీ మండలంలో?
హాస్పిటల్ ఉంది, గవర్నమెంట్ హాస్పిటల్కి ఎవరు పోతున్నారు? ఎవరు పోవట్లా.
పోవట్లేరా? ఈ ఈ స్కూల్స్ సార్, గవర్నమెంట్ స్కూల్స్, కాలేజీలు, డిగ్రీ కాలేజ్ కాలేజీలు
స్కూల్ చేరితే కాలేజీలో అవన్నీ కామన్గా జరుగుతుంటాయి భయ్యా.
కాకపోతే ఫీజు మెంబర్స్ డైరెక్ట్గా తల్లుల ఖాతాలో వేయటం వల్ల కొంతమంది డబ్బులు ఇక పిల్లలు ఎంత ఇబ్బంది పడుతున్నారు. అదేదో డైరెక్ట్గా కాలేజీ వాళ్ళకి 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 అయిపోయింది అనుకో, ఎవరికి ప్రాబ్లం లేదు, పిల్లలు ప్రశాంతంగా చదువుకుంటారు. ఈ తల్లుల ఖాతాలు అంటే వాళ్ళు ఆ డబ్బులు కట్టరు, ఇక్కడ వేయకపోతే వాళ్ళు ఇబ్బంది పెడతారు.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, ఇప్పుడు టీడీపీకి అవకాశాలు ఎక్కువ ఉంటాయా, వైసీపీకి అవకాశాలు ఎక్కువ ఉంటాయి?
నేనైతే టీడీపీ భయ్యా, నేను టీడీపీ బాగా చేసిందని నేను అనుకుంటున్నా. అంటే వేరే ఉద్దేశం కాదు, ఎవరైనా ఎవరైనా జగన్ అయినా ఎవరైనా బాగా పరిపాలన బాగా చేస్తే ఎవరైనా ఓకే, కానీ ఇక్కడ లేదు.
అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మద్యం ఎలా ఉన్నది సార్?
అది అన్న పిచ్చి మందు అయితే అది అన్న పిచ్చి మందు తీసుకొచ్చి అన్న ఆంధ్ర రాష్ట్ర అసలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు దొంగతనంగా మందు ఎందుకు తెచ్చుకోవాలా ఇక్కడ దొరికితే?
మంచి మంది అమ్ముతున్నారు కదా సార్,
అట్ట కాదు భయ్యా, నువ్వు కూడా ఈ రాష్ట్రంలో ఉండి నన్ను అడిగితే నేనే చెప్పాను, ఏమన్నా అదే పిచ్చి మందు అయితే వందకు వంద శాతం పిచ్చి మందు.
పిచ్చి మంది అంటారు అది. మంచి మంది కావాలంటారు.
అసలు దొంగతనంగా ఎందుకు తేవాలా మన రాష్ట్రానికి మందు ఎందుకు తేవాలి చెప్పండి? పక్క రాష్ట్రాల నుంచి మనకాడ దొరికితే మనం ఊర్లో కొనుక్కోమా?
ఫైనల్ ఫైనల్గా ఫైనల్గా ముఖ్యమంత్రి ఎవరైతే చంద్రబాబు అయితే బాగుంటుంది అంటారు.
వాడన్నా జగన్ అన్నో జగన చంద్రబాబు నాయుడు అని కాదు, జనాన్ని ఇబ్బంది పెట్టకుండా భయపెట్టకుండా పరిపాలన ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు?
ఇక్కడ ఇక్కడ ఎమ్మెల్యే ఆయన సిటీలా ఆయనది అయిపోయింది.
శివప్రసాద్ రెడ్డా?
శివప్రసాద్ అభ్యర్థి ఇప్పుడు ఆయనది.
అదే శివప్రసాద్ అభ్యర్థి ఆయన, ఆయనకా గొట్టిపాటి లక్ష్మి గారికా?
నేనైతే లక్ష్మి గారికి
లక్ష్మి గారికి. తిరుగుతుందా సార్?
ఎందు ఇప్పుడు ఇంకా రాలే, నిన్నేగా ప్రకటించింది, ఇంకా రెండు రోజులు పట్టుద్ది.
లక్ష్మి గారు తిరుగుతున్నారా? రెండు రోజులు పడుతుంటావా?
నేను అనేది వేరేది, జగన్ ఉన్నా చంద్రబాబు ఉన్నా రాష్ట్ర ప్రజలను ఇబ్బంది పెట్టకూడదు.
Okay sir, right. Okay okay.
మందు మందు ఏంది, ఇసుకేంది, ఇసుక ఎందుకు మా ఊర్లో ఉన్న ఇసుకని మేము మూడు వేల ఐదు వందలు పెట్టి ఎందుకు కొనాలా చెప్పండి?
ఇసుక ఇసుక అంతకుముందుకు ఎంత అంతకుముందుకు ఎంత ఉండే?
అంతకుముందు ఐదు వందలే కదా, ఇంకా మా మా ఫ్రీ ఇసుకే కదా.
అప్పుడు ఫ్రీ ఇసుక.
ఐదు వందలు ఆ జల్లెడ పోసుకొని తెచ్చుకునేది ఆగులో.
ఇసుక మాఫియా నడుస్తుందా సార్ ఇక్కడ?
వారి మూడు వేల ఐదు వందలు మా ఊర్లోది ఏడకి తెచ్చుకోవాలంటే ఎంత, అర కిలోమీటర్ లేదు.
నడుస్తుందా అని ఇసుక మాఫియా
ఎందుకు నడుస్తుంది, మొన్నటిదా నడిచింది, ఇప్పుడు ఎలక్షన్ కోడ్ కాబట్టి స్లో అయ్యి ఉండొచ్చు.
స్లో అయినొచ్చు.
మాది ముండ్లమూరు మండలం యాంపాడు. ముండ్లమూరు మండలం యాంపాడు.
మీ ఎమ్మెల్యే ఎవరు?
మా ఎమ్మెల్యే భూ డాక్టర్ బూచేపల్లి బూచేపల్లి శివప్రసాద్
డాక్టర్ బూచేపల్లి ఎమ్మెల్యే అభ్యర్థి.
అభివృద్ధి మరి పోయినసారి
ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యే ఎవరు ఇక్కడ?
ప్రజెంట్ ఇప్పుడు ఎవరు లేరు. అంతకుముందు మధ్య మచ్చటి చేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఇన్ఛార్జి ఇప్పుడు ఈయన ఇచ్చారు బూచేపల్లిని.
ఆయనకి ఇచ్చారు సార్. ఇప్పుడు మద్దిశెట్టి గారు ఎలా చేసిండు అభివృద్ధి కార్యక్రమాలు?
బ్రహ్మాండం చేసిండు, బ్రహ్మాండం చేసిండు.
బ్రహ్మాండంగా చేసిండా? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీకి అయినా అవకాశాలు ఉంటాయా?
వస్తున్నా టీడీపీ మేమైతే వైసీపీ వస్తేనే మళ్ళీ పైన జగన్ సీఎం కావాలనే ఉంది.
ఎందుకు జగన్ సీఎం ఎందుకు కావాలి?
సీఎం అంటే ఇప్పుడు లేబర్కి నేను నేను మీకు సంక్షేమ పథకాలన్నీ అందించినా కాబట్టి మీకు నమ్మకుంటేనే ఓటు ఇమ్మండు. అన్ని నాలుగేళ్ళు నెంబర్ వన్గా చేశాడు.
చంద్రబాబు నాయుడు
చంద్రబాబు నాయుడు చేసిన రైతులకి ఇచ్చిండు, ఆ కుంటలు ఇచ్చిండు, అవి చేసుకున్నారు, రైతు బాగుపడింది. కానీ లేబర్కి ఏముంది పలానా చేసిందని చెప్పమని చంద్రబాబు నాయుడు. ఇప్పుడు అన్ని
దానివల్ల దానివల్ల ఇప్పుడు వైసీపీ రావాలంటారు.
వైసీపీ జగనే కావాలి మళ్ళీ సీఎం.
ఇక్కడ ఇక్కడ గవర్నమెంట్ స్కూల్స్ కానీ హాస్పిటల్స్ కానీ
బ్రహ్మాండంగా ఉన్నాయి, అన్ని అందుబాటులో ఉన్నాయి.
అన్నీ అందుబాటులో ఉన్నాయి సార్.
రోడ్డు ఇలా మంచిగా ఉన్నాయా?
బ్రహ్మాండం, ఏ రోడ్డు బాగాలేదు.
ఇక్కడ ఎంపీకి ఎవరు వస్తే బాగుంటుంది సార్? ఇక్కడ చెవిరెడ్డి భాస్కర్ వస్తే ఉంటారు.
భాస్కర్ రెడ్డి అయితే బాగుంటుంది.
ప్రైమ్ మినిస్టర్ ఎవరైతే బాగుంటుంది సార్, మోడీయా రాహుల్ గాంధీ? Prime minister మోడీయేనా?
Modi.
మద్దిశెట్టి ఎమ్మెల్యే గారు మీకు ఇక్కడ ఎలా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు ఇక్కడ మీ దర్శి నియోజకవర్గంలో?
ఆయన లేడు, వచ్చిన్నాడు, బూచేపల్లి వచ్చాడు.
బూచేపల్లి శివ ఈయనకి ఇచ్చారు, ఎలా ఉంటుంది ఇప్పుడు?
ఓడిపోతాడు బూచేపల్లి.
ఎవరు ఎవరు ఎందుకు సార్ వైసీపీ ప్రభుత్వం సంక్షేమ
వైసీపీకి అసలు ఎస్సీలు ఎస్టీలు ఓటేసే వాళ్ళే లేరు.
సంక్షేమ పథకాలు ఇస్తానని చెప్తుంది కదా సార్ ప్రభుత్వం.
ఎవరికి ఇచ్చారు? ఊరికి ఒకరికి ఇద్దరికి ఇచ్చినారు. ప్రజెంట్ అందరూ ఎస్సీల మీద కేసులు, లోన పెట్టి కొట్టించింది వాళ్ళనే. ఓటైతే వెయ్యరు. అది గెలిచే తెలుగుదేశం గెలిచిద్ది, గవర్నమెంట్ తెలుగుదేశం వస్తుంది. ఏడ బూచేపల్లి పాతిక వేలతో ఓడిపోతాడు,
తెలుగుదేశం వస్తారు, ఓడిపోతారు, డైరెక్ట్ చెప్పేస్తారు ఓడిపోతారని.
ఓడిపోతాడు.
సీఎం ఎవరైతే బాగుంటుంది?
సీఎం చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుంది.
రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అభివృద్ధి ఎక్కువ ఉందా, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా అభివృద్ధి ఎక్కువ ఉందా సార్?
రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకానే ఉంది అభివృద్ధి.
ఇప్పుడు
ఇప్పుడు అసలు అభివృద్ధి లేదు,
ఇప్పుడు సంక్షేమ పథకాలు బాగానే ఇస్తామని చెప్తుంది కదా సార్ ప్రభుత్వం.
అసలు ఏమి రావట్లేదండి. రైతులకి ఏమైనా ఇచ్చారా, లేకపోతే ఎస్సీలకి ఏమైనా ఇచ్చారా? ఏమి ఇచ్చారు? ఏం లేదు. యాన్నో యాన్నో రైతు భరోసా ఆయన ఇచ్చేది కేంద్రం ఇస్తుందండి.
రైతు భరోసా ఇస్తున్నారు, అమ్మఒడి ఇస్తున్నారు, అమ్మఒడి ఇస్తున్నది.
ఇప్పుడు యాన్నో ఒక ఊర్లో ఇప్పుడు పల్లె ఉందనుకో, పల్లె ఒకరు ఇద్దరు ముగ్గురు కీంగ్లోనే సరిపోయిందా? ఎవరికి వచ్చినాయి పలా? ఒకసారి పోయి అడగండి కాలనీలోకి.
ఇక్కడ రోడ్డు సౌకర్యం ఎలా ఉన్నది సార్?
రోడ్డు తెలుగుదేశం గవర్నమెంట్లో పోసారు అయ్యానండి. ఒక మట్టి ఒక మట్టి మట్టి కూడా పోయలేదు అసలు.
వాటర్ సౌకర్యం సార్, తాగునీరు సాగునీరు,
తాగునీరు సాగునీరు అసలు లేవు, వర్షాలు కురవక.
వర్షాలు కూడా ఒక ఇసుక మాఫియా నడుస్తుంది సార్ ఇక్కడ.
ఇసుక మాపి ఇంక అంతా అదే వ్యాపారం. ఇసుక మాపి మొత్తం బారికి ఇసుక మాపి ఐదేళ్ళు.
మాఫియా ఎక్కువ ఉందంటారు. ఎంపీకి ఎవరు వస్తే బాగుంటుంది సార్ ఇక్కడ?
మాగంటి శ్రీనివాసరెడ్డి వస్తే బాగుంటుంది.
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వైసీపీకి వెళ్ళాడు కదా సార్,
ఆయన గంజాయి స్మగ్లర్, ఆయన మాకు పని లేదు ఆయనతోటి.
అంతే అంటారా? ఇక్కడ ఎమ్మెల్యే గారు ఎవరు సార్?
ఇది ప్రస్తుతమా మద్దిశెట్టి వేణుగోపాలరావు గారు సార్.
వేణుగోపాల్ గారు ఎలా చేస్తారు ఇక్కడ అభివృద్ధి?
ఆ వేణుగోపాలరావు గారు అంటే అతనికి ఛాన్స్ లేదు కాబట్టి ఏం చేస్తాడు సార్? ఇప్పుడు జగన్ ఉన్నానుకో, ఆడ బటన్ నొక్కుతుండు, ఈడ మేము తీసుకుంటున్నాం. మరి దానికి ఇంకా వేణుగోపాల్ ఏం చేస్తాడు? ఎంపీపీ, ఎండి, ఎంఆర్ఓ ఏం చేస్తారు?
ఆడ బటన్ నొక్కుతారు, ఇక్కడ డబ్బులు వస్తున్నాయి.
తీసుకుంటారు. ఇంక మాకు ఎమ్మెల్యేతో అంటే చెప్తున్నా నేను, పెద్ద ఇబ్బంది ఏముంది ఎమ్మెల్యేతో కాడికి పో.
మరి రేపు కాబోయే ఎమ్మెల్యే ఎవరు సార్ ఇక్కడ?
కాబోయే ఎమ్మెల్యే అంటే మనం ఏం చెప్తాం సార్? ఎవరు డబ్బులు ఎక్కువ పెడితే వాడు గెలుస్తాడు సార్.
ఇప్పుడు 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 శివప్రసాద్ రెడ్డికి ఎలా ఉంటుంది, లక్ష్మి గారికి ఎలా ఉంటుంది సార్ ఇక్కడ?
ఇద్దరు శివప్రసాద్ రెడ్డికే బాగుంటుంది సార్. శివప్రసాద్
రేపు అప్పుడు కూడా బటన్ బటన్ నొక్కితే మళ్ళీ శివప్రసాద్ రెడ్డి కూడా ఏం చేయనట్టే కదా, మీరన్న మీరన్న లెక్క ప్రకారం
ఏమో జగన్ గారు ఐదు సంవత్సరాల తర్వాత రేపు గెలిచే ఎమ్మెల్యేల టికెట్స్ మీద ఆధారపడి ఉంటుంది సార్. నేను బటన్ నొక్కే కదా, నాకు ఎక్కువ వచ్చిందంటే మళ్ళీ బటనే పెడతాం, లేదు బ బటన్ పాత పడింది అనుకో బటన్ తీసేసి ఇంకొక కంప్యూటర్ పెడతాడు, ఏదో ఒకటి పెడతాడు.
కంప్యూటర్ పెడతాడు. ఇక్కడ ఈ ఊళ్ళో మొత్తం సంక్షేమ పథకాలు అందరికీ వస్తున్నాయి సార్ ఇక్కడ?
ఏదో కొంతమందికి రానట్టు సార్, నైంటీ పర్సెంట్ అందరికి.
ఇక్కడ రోడ్లు కానీ, తాగునీరు కానీ, సాగునీరు కానీ ఎలా ఉన్నాయి సార్ ఇక్కడ?
ఏదో అన్నీ అనా అధ్యయనంగా తయారైంది సార్.
అన్ని అధ్వానంగా తయారైన ఉంటారు. ఉద్యోగ అవకాశాలు ఎలా ఉన్నాయి సార్ ఇక్కడ?
అంతే.
ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు.
ఉద్యోగ అవకాశాలు కూడా ఏమి లేవు సార్.
ఇప్పుడు సిద్ధరావు గారు ఒకవేళ ఇండిపెండెంట్గా పోటీ చేస్తే ఎట్లా ఉంటుంది?
ఖచ్చితంగా గెలుస్తాడు సార్, ఖచ్చితంగా గెలుస్తాడు.
ఆయన ఉన్నప్పుడు ఆయన ఉన్నప్పుడు ఎలా అభివృద్ధి ఉన్నాయి?
ఈరోజు ఈ రూట్ సార్ మీరు ఉన్నారు కదా, మనం ఈ రూట్ ఎట్టుండేదంటే ఇదివరకు రాళ్ళు రప్పలతోటి ఒక సెంటర్లో సిమెంట్ రోడ్డు లా అంటే ఎయికి తల్లికి అద్దానంగా ఉండేది. ఆయన వచ్చిన తర్వాత బాగా వేశారు సార్ మాకు.
ఏ సిద్ధరావు గారు
సిద్ధారావు గారు బ్రిడ్జీలు కానీ, తర్వాత ఈ స్వామిలకి సందాలు గుళ్ళకి కానీ, ఏదన్నా బాగలేని వాళ్ళకి కానీ వీళ్ళందరికీ బాగా సహాయం చేశారు సార్.
బాగా సాయం చేసినట్టు.
ఇబ్బంది ఏం లేదు సార్.
ఇక్కడ ఫైనల్గా ఎమ్మెల్యే లక్ష్మి గారా, శివప్రసాద్ రెడ్డి గారా?
వీళ్ళంతవాటికి శివప్రసాద్ రెడ్డి గారు అవుతారు సార్.
శివప్రసాద్ రెడ్డి గారు అవుతారా?
ఎందుకంటే ఏమో కానీ మరి రెండేళ్ళు అంటే ఇప్పుడు వచ్చింది కొత్త కదా, మరి అందరితో తిరగాలి, మాట్లాడాలి, చేయాలి.
మీరు అవకాశం ఇస్తే కదా
అవకాశం ఎందుకు ఇవ్వను సార్? అవకాశం నాకు ఓటు ఉంది కాబట్టి నేను ఇస్తా అవకాశం. ఓటున్న ప్రతి ఒక్క అవకాశమా ఉండొచ్చు సార్.
ఉంటుందంటారు అవకాశం ఉండొచ్చు అంటారు. సీఎం ఎవరైతే బాగుంటుంది? జగన్మోహన్ రెడ్డి అయితే బాగుంటుంది, చంద్రబాబు అయితే బాగుంటుందా? ఆ పాలన బాగుందా, ఈ పాలన బాగుందా?
నాకు ఏ పాలనైనా ఒకటేగా ఉన్నది సార్.
ఒకటే ఉందంటారా? ఎవరు మీకు ఎమ్మెల్యే ఎవరు వస్తారు సార్?
ఏం మాది లేదు.
మీ ఎమ్మెల్యే కూడా తెలియదా? ఎమ్మెల్యే గారి పాలన ఎట్లా ఉంది ఇక్కడ?
ఎమ్మెల్యే కానీ పాత ఎమ్మెల్యే పని అప్పుడు సిద్ధా బాగా చేశాడు, కానీ మద్దిశెట్టి ఏం చేయలేదు. అంటే మంచి ప్రతి ఎమ్మెల్యేలకి అవకాశం జగన్ ఇవ్వాల, అంతా జగనే చేశాడు.
మత్స్యరెడ్డి వేణుగోపాల్ గారు ఏం చేయలేదా?
ఏ ఎమ్మెల్యే కూడా ఇవ్వాల. ఎమ్మెల్యే అంతా వ్యతిరేకంగా ఉన్నారు. వాళ్ళ వాళ్ళు ఎమ్మె వాళ్ళ ఎమ్మెల్యే కూడా ఆయనకే వ్యతిరేకంగా ఉన్నారు సార్ వాస్తవంగా.
మరి ఇప్పుడు లక్ష్మి గారికి అవకాశం ఉంది సార్, డాక్టర్ లక్ష్మి గారు.
లక్ష్మీనరసింహ డెఫినెట్గా డెఫినెట్గా అట్టా వాళ్ళ వాళ్ళ మంచితనం బట్టి వచ్చుద్ది అనమాట.
ఎందుకు ఎందుకు ఉంటుంది ఆమెకి? ఎవరు వాళ్ళ తాతదా, వాళ్ళ తండ్రిదా?
వాళ్ళ వాళ్ళ తా తాతది వాళ్ళ తాతది వాళ్ళ మంచితనం బట్టి వచ్చింది.
వాళ్ళ తాతది. వాళ్ళ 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 బాబాయ్ గిట్లనే ఉందా?
వాళ్ళ బాబాయ్ బాగానే ఉన్నాడు, వాళ్ళ బాబాయ్ మంచితనం ఎక్కువ.
మరి ఈయన కూడా ఉంది కదా శివప్రసాద్ రెడ్డి, వాళ్ళ తండ్రి కూడా బాగానే
శివప్రసాద్ కూడా బాగానే ఉంది. ఇద్దరికీ బాగా పోటా పోటీగా ఉంటుంది సార్.
బాగా పోటా పోటీగా ఉంటుందా?
పోటా పోటీగా ఉంటుంది.
వీళ్ళిద్దరిట్లో వస్తే మీ నియోజకవర్గం, మీ ఊరు డెవలప్మెంట్ అయితే ఎవరితో అయితే అవుతుంది? శివప్రసాద్ రెడ్డితో అవుతుందా, లక్ష్మి గారితో అవుతుందా?
డెవలప్మెంటా ఏంటంటే ఇప్పుడు ఆయన పాతోడు, ఏం కొత్తది మనం చెప్పలేము. ఈయనైతే డెవలప్మెంట్ అంటే అది చంద్రబాబు జగన్ చేతిలో ఉంటుంది. రేపు ముఖ్యమంత్రి ఎవరు అవుతారో
ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది? చంద్రబాబు నాయుడు కావాలన్నా, జగన్మోహన్ రెడ్డి కావాలన్నా?
జనాలకు చదువుకున్న వాళ్ళకి ఉద్యోగస్తులకి అందరికీ బాగుపడాలంటే చంద్రబాబు కావాలి.
ఏ ఇప్పుడు బాగుపడతలేరా?
ఏం బాగుపడ్డారు?
ఏం బాగు
అలా బటన్ ఒకటనే కానీ రాజధాని ఏమన్నా అట్నే ఉందా? ఇల్లు లేదా? ఇల్లు లేకుండా పెత్తనం చేయకూడదు సార్. అది ఇల్లు రాజధాని ఒకటే కావాలి, ఎన్నో ఉంటే అట్ట కుదిరిద్ది?
రాజధానులు ఎన్ని కావాలి? రాజధానులు
ఒక రాజధానే కావాలి, దాన్ని డెవలప్ చేస్తే దేశం బాగుపడుద్ది.
ఇది మీ షాప్ మీదేనా ఇది?
సాప్ మాది కదా అయింది.
ఓకే.
ఓకే.